నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఈరోజు కడప రాయచోటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ నాయకులు, మాజీ మంత్రి ఆయన హాజరయ్యారు. ఆయన ఎలాంటి వ్యాఖ్యలు చేశారంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు, నెక్స్ట్ అధికారంలోకి వచ్చేది సీఎం అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన వచ్చిన తర్వాత ఇష్టం వచ్చినట్లుగా ఇప్పుడు కేసులు పెడుతున్నారు, అన్నీ గుర్తుపెట్టుకుంటాం. టీడీపీ కార్యకర్తల్ని వాళ్ళ వెంటబడి ఎవరైతే వేధిస్తున్నారో వాళ్ళని వెంటబడి వెంటబడి కొడతాం, దాడులు చేస్తాం, తరిమి తరిమి కొడతామని చెప్పి టీడీపీ కార్యకర్తల్ని బెదిరించారు. ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కావట్లేదు క్లియర్గా, అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా అర్థం కావట్లేదండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తాం, వాళ్ళ సంగతి చూస్తాం, వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఆయన అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఆయన చేసిన కబ్జాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అడవిలో, నిన్న కూడా ఈ వీడియో గురించి మనం మాట్లాడుకున్నాం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం, punganur నియోజకవర్గం పులిచెర్ల మండలంలో మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో ఆ గ్రామం నుంచి ఆరు కిలోమీటర్లు బయటకు వచ్చిన తర్వాత ఆయన ఒక భవనం కట్టుకున్నాడు, ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. దీని మీద ప్రస్తుతం అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక జాయింట్ యాక్షన్ కమిటీని కూడా, దర్యాప్తు కమిటీని కూడా ఏర్పాటు చేశారు. చిత్తూరు జిల్లా ఎస్పీ, కలెక్టరు, కొంతమంది అధికారులు పెట్టి వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. చూసారా ఈ భవనం అంటే అడవిని ఆక్రమించేసుకుని ఆయనకి ఒరిజినల్గా పట్టా ఉంది కేవలం ఇరవై మూడు ఎకరాల నుండి ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు. సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులో పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు ఉంది. సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో ఆరు ఎకరాలు ఉంది. మొత్తం ఇరవై మూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలే. కానీ సర్వే రికార్డులన్నీ మార్చేశారు, అధికారులు మేనేజ్ చేశారు. అధికారం అండ చూసుకుని అటవీ భూములు వందల ఎకరాలు మంగళంపేట గ్రామ పరిధిలో ఉంటే వాటన్నిటిని కూడా తమ భవనం కట్టుకోవటానికి, తమ విలాసవంతమైనటువంటి జీవనం కోసం హ్యాపీగా తాను సేద తీరటానికి వందల అటవీ భూములు కబ్జా చేసేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఈ భవంతి అదే అడవి మొత్తం ఇంకెవ్వరూ ఎక్కడికి రావద్దు, రెండు చెక్ పోస్టులు పెట్టుకున్నారు. మంచిగా మంగళంపేట నుంచి ఈ భవనం భవంతి దగ్గరికి రావటానికి ఐదు కిలోమీటర్ల పాటు మంచిగా రోడ్డు వేసుకున్నారు. నేను కూడా ఈ వీడియోలో మీకు చూపించాను. ఇన్ని కబ్జాలు చేసి ఇన్ని దుర్మార్గాలు చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిలో ఇసుమంతా కూడా ఆయనలో భయం లేదు. ఆయన అటవీ భూములకు సంబంధించి దర్యాప్తు చేస్తాం, యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా మీరు దర్యాప్తు చేయండి, అది మరొకసారి క్లియర్గా దర్యాప్తు చేసి ఈ భవనం అటవీ భూములను ఆక్రమించి కట్టుకుంటే కనుక కూల్చి పడేయండి అని చెప్పి చాలా సీరియస్గా యాక్షన్ ప్లాన్లోకి దిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏమాత్రం భయపడకుండా పోతే పోయింది, మనం ఉన్నది దాడులు చేయడం కోసమే, మనం ఉన్నది ప్రతిఘటించడం కోసమే, వీళ్ళందరి అంతు చూస్తా అని పెద్దిరెడ్డి గారు మాట్లాడే పరిస్థితికి వచ్చారంటే అధికారంలో పెద్దిరెడ్డి గారు ఉన్నారా అని చెప్పి ఒకసారి అర్థం కావట్లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి ఇంత ధైర్యం? ఒకవైపు అవినీతి చేస్తూ ఉన్నారు, కబ్జాలు చేసేస్తూ ఉన్నారు, అటవీ భూములను నొక్కేస్తూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అటవీ భూములు ఆక్రమించేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా దర్యాప్తుకు ఆదేశించారు, అది కూడా జరుగుతుంది. ఈయన ఈ విధంగా మాట్లాడటం చూసి పవన్ కళ్యాణ్ గారు ఈ అటవీ భూముల సర్వే చేసేటువంటి ప్రాంతానికి రాబోతూ ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏదైతే కబ్జా చేశారో అటవీ భూముల్ని ఆ ప్రాంతాన్ని సందర్శించబోతున్నారు. ఒకటి రెండు రోజుల్లో అక్కడ అధికారులు కూడా చెప్పారు. ఆల్రెడీ ఆయన కూడా ఆదేశించారండి అధికారులకి, మీరు కూడా అటవీ భూములు ఆయన భవంతి కట్టుకున్న దగ్గర, ప్యాలెస్ కట్టుకున్న దగ్గర ఎన్ని ఎకరాలు అటవీ భూములు ఉన్నాయి, పాత రికార్డులు పంతొమ్మిది వందల యాభై నుంచి స్వతంత్ర అనంతరం చేసినటువంటి రికార్డ్స్ ప్రకారం అక్కడ ఎన్ని వందల ఎకరాలు అటవీ భూములు ఉన్నాయి, ఎన్ని కబ్జాకు గురై గురయ్యాయి, ఒరిజినల్ రికార్డ్స్ ఏంటి, ఎన్ని ఎకరాలు ఆయన భవంతి కట్టుకోవడానికి ఆ రోడ్లు వేసుకోవడానికి ఉపయోగించుకున్నాడు, ఇవన్నీ కూడా వెలికి తీయండి, పక్కాగా రికార్డ్స్ మీరు సర్వే చేసి నాకు అందించండి అన్నారు. ఒకటి రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా నేరుగా క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారు, punganur కి రాబోతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇంత దుర్మార్గంగా అటవీ భూముల్ని కబ్జా చేసినా ఇంకా కార్యకర్తల మీద దాడులు చేస్తాం, మా జోలికి వస్తే మీ అంతు చూస్తాం, ఈ విధంగా హెచ్చరించే పరిస్థితికి వస్తుందంటే కొంచెం కూడా భయం లేకుండా మాట్లాడుతూ ఉన్నారంటే ఏం అర్థం కావట్లేదు కూటమి నాయకులు కూడా. నేరుగా పవన్ కళ్యాణ్ గారు కూడా రంగంలోకి దిగి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సరస్వతి భూములు ఉన్నాయే పల్నాడు జిల్లాలో, అక్కడికి క్షేత్రస్థాయిలో ఆయన పర్యటన చేసి జగన్మోహన్ రెడ్డి గారు సరస్వతి భూముల కబ్జా ఏ విధంగా జరిగింది, అక్కడ స్థానికులు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు, అవన్నీ కూడా ఆయన గ్రౌండ్లోకి వెళ్ళి పర్యటన చేశారు. ఇప్పుడు ఇక్కడ కూడా punganur నియోజకవర్గంలో మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో అటవీ భూముల కబ్జా చేసినటువంటి ఈ ప్యాలెస్లోకి పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ఈ ప్యాలెస్ అటవీ భూములు ఏ విధంగా ఆక్రమించి కట్టారు, అక్కడ స్థానికుల నుంచి కూడా వివరాలు తీసుకోబోతున్నారు, ఒరిజినల్ రికార్డ్స్ను పరిశీలించబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు, ఇవాళ రేపు ఈ ప్రాంతానికి వెళ్ళి చూస్తారు. కానీ ఇక్కడ చాలామందికి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే బీజేపీ వాళ్ళకు కూడా ఒక అంతు చిక్కని ప్రశ్న అయితే ఉంది. వాళ్ళలో ఒక భయం కనిపిస్తోంది. మనం వీళ్ళు ఈ విధంగా దాడులు చేసే, ఇంత రాక్షసకాండ చేసి, ఇంత దారుణంగా ప్రవర్తించి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టి సామాన్య ప్రజలు, ఇటు పార్టీలకు సంబంధించిన నాయకులే కాదండి, సామాన్య ప్రజానీకం కూడా తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. వీళ్ళ బాధలు భరించలేక ప్రభుత్వం మారిపోవాలి, కూటమి ప్రభుత్వం రావాలని చెప్పి బలంగా బలమైనటువంటి ఆకాంక్షతో పార్టీల కార్యకర్తలు పనిచేసి చెమటోడ్చి రక్తాన్ని చిందించి కూటమికి అద్భుత విజయం కట్టబెట్టారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా పరిస్థితుల్లో ఏ మార్పు లేదు, ఇంకా బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళు అవినీతి చేశారు, అక్రమాలు చేశారు, అన్నీ చేసినా సరే ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నా సరే మేము అధికారంలోనే ఉన్నాం అన్న స్థాయిలో వాళ్ళు ఇంకా బెదిరిస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు యాక్టివ్గా అన్యాయాలు అక్రమాలు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పి ఒక ఆందోళన, ఆవేదన వాళ్ళలో కనిపిస్తూ ఉంది. సో డెఫినెట్గా మరొకసారి కూటమి ప్రభుత్వం మేము చట్ట ప్రకారం ముందుకు పోతున్నాం, చట్ట ప్రకారం కేసులు పెడుతున్నాం, అది చేయండి చట్ట ప్రకారం, కానీ ఎందుకు వేగవంతం చేయట్లేదు, ఎందుకు ఈ ఉదాసీనత, ఎందుకు ఈ నిర్లిప్తత అన్న ఆవేదన చాలామంది కార్యకర్తలు మదనపడుతూ ఉన్నారండి. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కడప రాయచోట్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు, మీ అందరి మీద మేము దాడులు చేస్తాం, మిమ్మల్ని తరిమి కొడతాం అనే వ్యాఖ్య చేశారంటే సో వాళ్ళు నిజంగా చాలా ఆవేదనతో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. మరి డిప్యూటీ సీఎం గారు punganur నియోజకవర్గంలో పెద్దిరెడ్డి ఈ ప్యాలెస్ దగ్గరికి వచ్చిన తర్వాత, అక్కడ పర్యటన చేసిన తర్వాత ఏం మాట్లాడతారన్నది కూడా చాలా ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ స్థానిక ప్రజానీకం కూడా ఎప్పుడూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎవరు క్వశ్చన్ చేసిన పరిస్థితి లేదు, ఆయనతో మాట్లాడే ధైర్యం కూడా చేయరు. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను, ఈ రోడ్డు అండి ఆరు కిలోమీటర్ల రోడ్డు అద్దంలా మెరిసిపోతుంది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఊళ్ళో అయినా చక్కగా రోడ్డు ఉందా? ఏ మండలంలో అయినా, ఏ జిల్లాలోనైనా అది గతుకుల రోడ్లేగా. కానీ వీళ్ళ సొంత అవసరాల కోసం అద్దంలా మెరిసిపోయే తారు రోడ్లు వేసుకున్నారు. అటవీ భూముల్ని కబ్జా చేశారు, వందల ఎకరాలు ప్యాలెస్లో సరదాగా గడుపుతున్నటువంటి సిచ్యువేషన్. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటే తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆనందించే పరిస్థితి లేదు. సో చూద్దాం ఈ రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా, ఎందుకంటే ఇప్పుడే ఫారెస్ట్ అధికారులు కూడా ఆయన కూడా ఆదేశాలు ఇచ్చారు, అటవీ భూములు ఎంత ఆక్రమణకు గురయ్యి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత దోచేశాడు వివరాలతో సహా నాకు ఇవ్వండి, నేను క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తాను, యాక్షన్ తీసుకుందాం వాళ్ళ మీద అని చెప్పి చాలా సీరియస్గానే పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో వీళ్ళందరూ ప్యాలెస్లు కట్టుకోవటం అలవాటైపోయిందండి. సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఈయన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అందరూ ప్యాలెస్లు కట్టేసుకుంటున్నారు. వీళ్ళకి ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలా, ప్రజలు అభివృద్ధి చెందాలా, ఇది కాదు. వీళ్ళు సొంత ఆస్తులు పెంచుకోవటానికి ఈ విధంగా తాపత్రయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇంకా చాలా చాలా అవినీతి అక్రమాలు త్వరలోనే బయటకు వస్తాయి. సో వాటి మీద ఈ కూటమి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా చేసినటువంటి వీళ్ళు ఇంకా అధికారంలో ఉన్నామనే భావనతో మళ్ళీ మేము దాడులు చేస్తాం అనే పరిస్థితికి వచ్చారంటే ఈ కూటమి సరిగా పనిచేయట్లేదా, వీళ్ళు చేసినటువంటి అక్రమాల మీద చేయాల్సినంత ఫోకస్ చేయట్లేదా, కార్యకర్తల ఆవేదన కనిపిస్తోందని చెప్పి వార్తలు వస్తామని దీని మీద మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel.